ఇది నేను వాట్సాప్‌లో చదివానండి. దీంట్లో ఏంటంటే చాలా బావుందండి. నాకైతే చాలా నచ్చింది. ఒక అమ్మాయి ఒక పాముని తెచ్చి పెంచుకుంటుందండి. పెంచుకుంటుంటే అమ్మాయి దానికి అన్ని ఫుడ్డు అన్నీ బానే పెడుతుంది. చాలా బాగా అది కూడా ఇంప్రూవ్ అయింది. చాలా స్నేహంగా ఇద్దరు కూడా పాముతో పాటు ఆవిడ చాలా హ్యాపీగా స్పెండ్ చేస్తుంది టైమంతా. అయితే కొన్ని రోజుల తర్వాత అది ఫుడ్ తీసుకోవడం మానేసింది. దీన్ని గట్టిగా ఈ అమ్మాయిని కొంచెం గట్టిగా పట్టుకొని పడుకోవడం, లేదా జాలిగా ఉండడం అలా ప్రవర్తిస్తుంది. వెంటనే ఈ అమ్మాయికి ఏంటి ఇది ఇలా అయిపోతుంది, బక్క చిక్కిపోతుందని భయమేసి వెటర్నరీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళిందండి. వెటర్నరీ డాక్టర్ దాన్ని టెస్ట్ చేసి ఈ అమ్మాయి చెప్పిన సింప్టమ్స్ అన్ని చూసి, "నువ్వు చాలా లక్కీ అమ్మా చెప్పాలంటే. ఎందుకంటే ఆ పాము నిన్నే తినేయాలని చూస్తుంది. అందుకే దాని కడుపు ఖాళీగా ఉంటే నిన్ను ఎంత త్వరగా తినగలను. ఒక్కసారే తినేయొచ్చా? త్వరగా అరిగిపోతదా లేదా? అనే ఉద్దేశంతో అది ఏ ఫుడ్ తీసుకోకుండా ఉండిపోతుంది" అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పారండి. వెంటనే అమ్మాయి అయితే షాక్ అయింది. ఇది పామనే కాదండి, మనం అంత స్నేహంగా చూసుకునే మనుషుల్లో కూడా ఇలాంటి మనుషులుంటారు. సో, మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. Thanks for watching.